కరీంనగర్లో నాణ్యతా ప్రమాణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తున్న ఆర్ఎస్డి వారి అల్కాపురి శారదా హోమ్స్ లో మీకు అందుబాటు ధరలో 2 BHK flat book చేసుకోండి. ఎన్టీఆర్ విగ్రహం దగ్గర న్యూ డిమార్ట్ ఎదురుగా.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ జిల్లాలో క్రిప్టో కరెన్సీ మోసాలు ఇంకా ఆగడం లేదు. ఇప్పటికే మెటా ఫండ్ పేరిట కోట్ల రూపాయలు కొల్లగొట్టినటువంటి మెటా ఫండ్ నిర్వాహకులు ఇప్పటికే పోలీస్ కస్టడీలో ఉన్నారు, రిమాండ్కి తరలించడం జరిగింది. ఈ యొక్క మెటా ఫండ్ నిర్వాహకుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అమాయకమైనటువంటి అనేక మంది ప్రజల్ని మోసం చేసి ఇన్వెస్ట్మెంట్ పేరిట పెట్టుబడులు పెట్టించి కోట్ల రూపాయలు వారిని మోసం చేసినటువంటి ఘటన ఇప్పటికే మనందరికీ కూడా తెలిసిందే. దానికి సంబంధించినటువంటి నిర్వాహకుడు లోకేశ్వరరావు ఇప్పటికే కరీంనగర్ పోలీస్ కస్టడీలో ఉన్నారు, రిమాండ్ లో ఉన్నారు. సో అంతకంటే ముందే ఈ యొక్క మెటా ఫండ్ కంటే ముందే కరీంనగర్ జిల్లాలో కానీ ఉత్తర తెలంగాణలో కానీ పెద్ద ఎత్తున ఈ యొక్క యూబిట్ కైన్ అనేటువంటి ఒక క్రిప్టో కరెన్సీకి సంబంధించినటువంటి యాప్ లో పెద్ద ఎత్తున ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి కానీ ఉత్తర తెలంగాణ నుంచి కానీ పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ జరిగినాయి. ఈ యొక్క యూబిట్ కైన్ యొక్క ఆధారంగానే ఈ యొక్క మెటా ఫండ్ అనేది పుట్టుకొచ్చింది. సో ఆ మెటా ఫండ్ అనేది ఏమైందనేది అందరికీ తెలుసు. సో ఈ యూబిట్ కాయిన్ లో కూడా పెద్ద ఎత్తున ప్రజలు పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు పెట్టినటువంటి వారంతా కూడా లబోదిబం అంటున్నారు. అసలు ఈ యూబిట్ కాయిన్ అనేది ఎలా ప్రారంభమైందంటే 2022లో యుఎంటి అనేటువంటి ఒక కాయిన్ గా ప్రారంభమైనటువంటి ఈ యొక్క యూబిట్ కాయిన్ ఆ తర్వాత యూబిట్ కాయిన్ గా మారింది, ఆ తర్వాత యూవీసీగా మారింది, తర్వాత యూవీసిఎక్స్ గా మారింది, ఆ తర్వాత ప్రస్తుతం ట్రిపుల్ ఎంసీగా ఈ కాయిన్ అనేది ఉన్నది. ఈ యొక్క యూఎంటి నుంచి ప్రారంభమైనటువంటి ఈ యొక్క యూబిట్ కాయిన్ యూఎంటి నుంచి యూబీఐటిగా మారింది, యూబీఐటి నుంచి యూవీసీగా మారింది, యూవీసీ నుంచి యూవీసీఎక్స్ గా మారింది. ప్రస్తుతం ట్రిపుల్ ఎంసీగా ఈ యొక్క యాప్ మారింది, ఈ యొక్క కాయిన్. మరి ఇదంతా వ్యవహారం చేసేటోడు ఎవడు? మొత్తం ఇంత పెద్ద కాయిన్ల పేరిట పెద్ద ఎత్తున ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ఈ ముఠా నాయకుడు ఎవరు? మరి తెలుసుకోవాలి కదా. అతని పేరు బ్రిజ్ మోహన్ సింగ్. బ్రిజ్ మోహన్ సింగ్. ఈ మహానుభావుడి ఫోటో కూడా మనం చూద్దాం కాసేపట్లో. ఈ బ్రిజ్ మోహన్ సింగ్ ఎవడు, ఎక్కడి నుంచి వచ్చిండు? వీడు జార్ఖండ్.
ఒక జార్ఖండ్ లో ఉన్నటువంటి ఒక బ్రిజ్ మోహన్ సింగ్ అనేటోడు తెలంగాణలో ఉన్నటువంటి కోట్లాది రూపాయలు కొల్లగొడుతున్నాడు ఇవాళ. కోట్లాది రూపాయలు, అక్షరాల 5,000 కోట్లు కావచ్చు, 10,000 కోట్లు కూడా కావచ్చు. 4 రూపాయలు ఎవరికైనా సాయం చేయరా నాయన, ఓ 10,000 ఇయ్యండిరా నాయన అంటే ఎవడు ఇయ్యడు. 10,000 పెడితే 20,000 వస్తాయంటే ఉరికచ్చి మరి పెట్టుబడులు పెడతారు. వాడు ఏం చేస్తాడు చివరికి? వాడు ఏమైనా అచ్చుకూడదా? ఆ 10,000 కాస్త 20,000 ఇస్తారు. మీరు 20,000 పెట్టిన తర్వాత 1,00,000 రూపాయలు పెడతారు. 1,00,000 కాస్త 5 లక్షలు అవుతాయి. తర్వాత మీ చుట్టూ ఉన్నటువంటి వారందరితో పెట్టుబడులు పెట్టేస్తారు. ఏదో ఒక రోజు నిండా ముంచుతాడు. ఆ నిండా ముంచే రోజే ఇప్పుడు దగ్గరకు వచ్చింది. December 31 ఈ UVCX వరకు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులందరికీ డెడ్ లైన్ పెట్టిండు ఈ యొక్క బ్రిజ్ మోహన్ సింగ్ అనేటోడు. December 31 వరకు వస్తాయా రావా అని తెలియదు. అంతకంటే ముందే ఈ యొక్క యూబిట్ కాయిన్ మోసాల గురించి ఎక్స్క్లూజివ్ గా SumanTV Karimnagar లో మేము ఈ యొక్క కథనాలను రిలీజ్ చేస్తున్నాం. ఇది 100% మోసం. ఇప్పటికే నిర్మల్ జిల్లాలో కమిషనర్ గారి దగ్గర, ఎస్పీ గారి దగ్గర పెద్ద ఎత్తున కేసులు నమోదైన ఈ యొక్క యూబిట్ కాయిన్ మీద ఏడాది కిందటనే కరీంనగర్ జిల్లాలో నమోదవుతున్నాయి. ఇప్పటికే మీడియా, CyberCrime పోలీసులు, పెద్ద ఎత్తున పోలీసులు కానీ అందరూ కూడా ప్రభుత్వం కానీ ఇటువంటి CryptoCurrency మోసాలు జరుగుతున్నాయి, ఎక్కడ అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకండి అని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నా ఎవరైతే అత్యాశకు పోయి ఇటువంటి యాప్లకు బలవుతున్నారు, చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల పాలై కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి, ఆర్థిక నేరగాళ్ళు అవుతున్నారు. ఇంత పెద్ద ఎత్తున ఈ వ్యవస్థ మారాలంటే మరి ఏం చేయాలి? ఫస్ట్ మనలో మనకే ఆలోచన రావాలి. డబ్బులు ఊరికే ఎట్లా వస్తాయి అన్న ఆలోచన రావాలి. సో ఈ యొక్క యూబిట్ కాయిన్ మోసాల గురించి ఇంకా చాలా ఉన్నాయి. అసలు ఏంటి అసలు ఈ యూబిట్ కాయిన్ అసలు ఏంటి? ఇందులోనట ఫస్ట్ మాక్సిమం ఇన్వెస్ట్మెంట్ అట $100 అట. మినిమం ఇన్వెస్ట్మెంట్ $100 అట. మాక్సిమం ఎంతైనా పెట్టుకోవచ్చు అట. వాని సొమ్మేం పోయింది, వాని పైసలా వాడు ఎంతైనా పెట్టుకుంటాడు. ఈ యొక్క ఏదైతే మినిమం ఇన్వెస్ట్మెంట్ $100 పెడితే, $100 పెడితే డైలీ 0.5% ఏంటిది ఇంట్రెస్ట్ అన్నట్టు, ప్రాఫిట్ యాడ్ అవుతుందట. అంటే నెలకు 15%, నెలకు 15% అంటే 10,000 పెడితే నెలకు 1,500 రూపాయలు మిత్తే వస్తుంది అన్నట్టు. ఆ తర్వాత లెవెల్ ఇన్కమ్ ఉంటుందట. ఇదేమో సెల్ఫ్ ఇన్కమ్ అట ఇది. ఇంకోటి వచ్చేట లెవెల్ ఇన్కమ్ అట. లెవెల్ ఇన్కమ్ అంటే ఏంటి? Chain system. ఈ జాయిన్ అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని కింద ఇంకా జనాలను యాడ్ చేస్తే వాని మీద 0.25% ప్రాఫిట్ వస్తుందట. ఈ జాయిన్ చేసిన వానికి 0.25% అండ్ జాయిన్ అయిన వానికి 0.50% ప్రాఫిట్ వస్తుందట డైలీ. ఇవి రెండు కాక ఇంకేందంటే మీకు చెప్తా, ఈ యూబిట్ కాయిన్ మోసాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇప్పటికే బాధితులు చాలా పెద్ద ఎత్తున మోసపోయామని లబోదిబోం అంటున్నారు. ఎవరికి చెప్పాలో, ఎక్కడ చెప్పాలో, ఎవరికి చెప్తే ఏమైతుందో, ఎక్కడ ప్రజల్లో మేము పరువు పోతుందో అని చెప్పుకోలేక తల్లడిల్లుతున్నటువంటి అనేక కుటుంబాలు కరీంనగర్ జిల్లాలు ఉన్నాయి. సో ఇంకా ఇందులో చాలా పెద్ద మోసాలు ఉన్నాయి. ఇందులో ర్యాంక్ అట, ర్యాంక్ ఇన్కమ్ అట. ఈ ర్యాంక్ ఇన్కమ్ ఏందో, ఈ లెవెల్ ఇన్కమ్ ఏందో, ఎవడన్నా పోయి ఒక మంచి ఇన్సూరెన్స్ కంపెనీ వాడు పోయి, ఏజెంట్ పోయి ఇన్సూరెన్స్ చేయండి రా బాబు, మీరు చచ్చిపోతే పైసలు వస్తాయరా అంటే ఎవడు చేయడు, ఎవడు చేయడు. ఎల్ఐసి లాంటి గొప్ప సంస్థ ఉన్నది దేశంలో. ఆ సంస్థ ఏజెంట్లు వందలాది ఉంటారు, ఊరికే 10-15 మంది ఉంటారు. అతను పోయి ఇన్సూరెన్స్ చేయండి రా నాయన, దీనిలో పైసలు వస్తాయరా అంటే ఎవడు చేయడు. వాడిని 10-15 రోజులు తిప్పించుకుంటారు, చేయరు. మళ్ళా 100 ప్రశ్నలు అడుగుతాడు. ఇట్లాంటి యాప్ వాడు దొంగ యాప్లు, ఇటువంటి దొంగ రచ్చి పెట్టుబడి పెట్టండి రా అంటే ఉరికచ్చి పెడతారు. ఈ ర్యాంక్ ఇన్కమ్ ఏందో చూద్దాం బాబు మనం. ఇందులో 1 స్టార్ ఉంటుందట, 1 స్టార్ అట ఇందులో. ఇదో పెద్ద ఘనకార్యమైనట్టు. ఈ 1 స్టార్ అనేటోడు రావాలంటేనట 10 లక్షలన్నా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, లేకపోతే 25 మెంబర్స్ తోటి ఇన్వెస్ట్మెంట్ పెట్టేయాలి. ఈయనకి వచ్చే రివార్డ్ ఎంత? 25,000 అట. 25,000 రివార్డ్ దీనికి వచ్చేది. మళ్ళా యాజ్ it is ఈ 0.50% డైలీ ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అది వస్తుంది. ఈ సెకండ్ స్టార్ అట, మళ్ళా 2 స్టార్. ఈ 2 స్టార్ ఏంటంటే 50 లక్షలు పెట్టండి అట, 50L, లేకపోతే 50 మెంబర్స్ జాయిన్ చేయనట. ఇందులో 1,00,000 రూపాయలు అట రివార్డ్, 1,00,000 రూపాయలు రివార్డ్ అట. ఈ 3 స్టార్ అట ఇంకోటి.
3 స్టార్ అట. ఇందులో 1 క్రోర్ అట పెట్టుబడి పెట్టాలి, 100 మందినట జాయిన్ చేయించాలి. దీనిలో ఎంతనట? 3 లక్షలట రివార్డు, 6 కార్ అట, ఏదన్నా రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చట. ఇంకోటి 4 స్టార్ అట, 4 స్టార్ అట. ఇందులో 3 కోట్లు పెట్టుబడి పెట్టించండి అట మొత్తం, లేకపోతే 300 మందిని జాయిన్ చేయించాలి, 300 మందిని జాయిన్ చేయించండి అట. 300 మంది ఈయన కింద ఉండాలన్నట్టు ఎవడైతే ఈ స్టార్ కావాలంటే. ఇందులో 10 లక్షలట రివార్డు, లేకపోతే కార్ అట, 10 లక్షల విలువ చేసే కార్ అట. ఇంకోటి 5 స్టార్. ఈ 5 స్టార్ ఏంది? ఇందులో 9 కోట్లట. ఇందులో ఎంత పెట్టాలి? 1200 మంది పెట్టాలి, కింద ఉండాలి. దీనికి ఎంతనట అంటే 40 లక్షలట రివార్డు, 40 లక్షలు. ఇంకోటి 7 స్టార్, లాస్ట్ది ఇది, ఈ 7 స్టార్ అన్నట్టు. ఈ 7 స్టార్ ఏంటంటే 27 కోట్లు పెట్టుబడి పెట్టన్నట, ఇన్వెస్ట్మెంట్ పెట్టి అన్నట. ఇందులో 15 3600 మంది అనుకుంటా, 3 ఇంటూ 3600 మంది, 3600 మంది. దీనికి 4 కోట్ల రివార్డ్ అట ఈ 7 స్టార్ అన్నాడు. ఒకటి 1 స్టార్ అట, 2 స్టార్ అట, 3 స్టార్ అట, 4 స్టార్ అట, 5 స్టార్ అట, 7 స్టార్ అట. పోలీస్ వాళ్ళకి ఇచ్చినట్టే ఉన్నది ఈ స్టార్లు. పోలీస్ డిపార్ట్మెంట్లో స్టార్లు ఇస్తారు కదా, ఓ గట్లనే ఉన్నాయి ఈ స్టార్లు కూడా. వీళ్ళు పెద్ద ఘనకార్యం చేస్తున్నారు, వీళ్ళు దేశాన్ని రక్షిస్తున్నారు, దేశ సంపదను పెంచుతున్నారు, అందుకే వీళ్ళకి స్టార్లు. వీళ్ళు చేసేది పక్తూ మోసాలే. ఇందులో ఇట్లాంటి స్టార్లకు ఆశపడి, ఇట్లాంటి రివార్డులకు, ఇట్లాంటి ఈజీ మనీకి ఆశపడి మీరు మోసపోవడమే కాకుండా మీ కింద ఉన్నటువంటి వాళ్ళని మోసం చేస్తున్నారు, మీ బంధువుల్ని మోసం చేస్తున్నారు, మీ చుట్టాలను మోసం చేస్తున్నారు, మీ స్నేహితుల్ని మోసం చేస్తున్నారు. సమాజంలో మీరు ఎటు గానులు అవుతున్నారు. ఇవాళ చాలా మంది మెటా ఫండ్ పేరిట పెట్టుబడి పెట్టి జైలుకు పోయి వచ్చినటువంటి వాళ్ళు, ఆ దొంగ లోకేష్ మాటలు విని జైలుకు పోయి పెట్టుబడి పెట్టించిన వాళ్ళు, పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఇవాళ ఎంత బాధపడుతున్నారంటే, అసలు ఎందుకు మేము ఈ పని చేసినాము, మా మీద ఏమచ్చి కూర్చున్నది, మేము ఈ పరిస్థితి ఎందుకు వచ్చినాము, మేము సమాజంలో మంచిగా ఉన్నామని చెప్పేసి ఆ లోకేష్ అనేటువంటి వ్యక్తి మాటలు ఏమి మేము మోసపోయినామని చెప్పేసి బాధపడుతున్నారు. సో మళ్ళీ ఈ యూబిట్ కాయిన్ కూడా ఈ మెటా ఫండ్ కంటే పదింతలు, యూబిట్ కాయిన్ కూడా మెటా ఫండ్ కంటే పదింతలు మోసం జరిగింది. యూబిట్ కాయినే 1000 కోట్లే అనుకున్నాం కరీంనగర్ జిల్లాలో, సరే మెటా ఫండే 1000 కోట్లు అనుకున్నాం, కానీ యూబిట్ కాయిన్ అంత పదింతలు పెట్టుబడి పెట్టిరట.
మరి ఈ పైసలు ఏడికి పోతున్నాయి అనేది అర్థం కాని పరిస్థితి. మరి ఇదంతా వ్యవహారం మనం చూస్తున్నాం కదా. మరి యూబిట్ కాయిన్ సంబంధించినటువంటి మహామహుల్ని, ఈ స్టార్లను, ఈ చాలా గొప్ప గొప్ప వాళ్ళను మనం ఇప్పుడు చూద్దాం. చూస్తే అందులో అసలు నిజాలు, అసలు ఈ ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనకు బయటపడుతుంది. ఎడవేంది ఇది? రైట్, ఇగో ఈ యూబిట్ కాయిన్ సంబంధించిన స్టార్లను, చాలా గొప్పలను, దేశానికి సేవ చేస్తూ దేశాన్ని నడిపిస్తున్నటువంటి వాళ్ళని చూద్దాము. ఈ యూబిట్ కాయిన్ కి సంబంధించినటువంటి నిర్వాహకుడు ఈ యొక్క బ్రిజ్ మోహన్ సింగ్ అనేటువంటి వ్యక్తి. ఈయనే కరీంనగర్ జిల్లాలో కానీ ఉత్తర తెలంగాణలో కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నటువంటి స్టార్ ఈయన. సో ఈయన ఎక్కడో జార్ఖండ్ నుండి ఇదంతా వ్యవహారం ఇక్కడ ఉన్నటువంటి ఏజెంట్ల ద్వారా నడిపిస్తాడు. ఆ ఏజెంట్లు వీడిచ్చే 10 పరగకు ఆశపడి వాళ్ళు మోసపోతారు. రేపు పొద్దున ఎట్లో జైలుకోతారు మీరు. ఇది తథ్యం, అది 100కు 100% తథ్యం. డిసెంబర్ తర్వాత ఇది పెద్ద బాంబు పేలబోతుంది. ఇది పెద్ద బాంబు ఇది డిసెంబర్ తర్వాత. అవసరం అనుకుంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది. ఈ పైసలు ఏ నుంచి వచ్చినాయి, ఇవి ఏడికి పోయినాయి అని అన్ని బయటపడతాయి. ఇగో ఈయనే ఆ బ్రిజ్ మోహన్ సింగ్. చూడుర్రి, ఈ యూబిట్ కాయిన్ లో పెట్టుబడి పెట్టినటువంటి వాళ్ళు, పెట్టించిన వాళ్ళు చూడుండ్రి మీ యొక్క నాయకుల్ని. మళ్ళా చూస్తారు వాళ్ళు చూడరు. ఇగో ఇవే అవి. 2 days left only, go fast అట. ఐఫోన్ 16 అట, బుల్లెట్ అట, కార్ ఫండ్ అట, స్మార్ట్ ఫోన్ అట, స్ట్రైక్ 100% ట్రిపుల్ ఎంసీ అంటే ఇప్పుడు నడిచేది ట్రిపుల్ ఎంసీ అన్నట్టు. ఈ యూబిట్ కాయిన్ బంద్ అయింది, యూబిట్ కాయిన్ పేరిట వచ్చింది, ఇప్పుడు ట్రిపుల్ ఎంసీ నడుస్తుంది. అదో పెద్ద భాగోతం, అది కూడా ఉన్నది. ఆ ఎపిసోడ్ కూడా వేద్దాం. ఇగో వీళ్ళే వాళ్ళంతా స్టార్స్. ఇగో ఈడే బ్రిజ్ మోహన్ సింగ్, వీళ్ళంతా స్టార్లు అన్నట్టు. ఇక చాలా పెద్ద పెద్ద కాన్ఫరెన్స్లు, మీటింగ్లు, ఇంటలెక్చువల్ మీటింగ్స్ ఉంటాయి ఇట్లా. ఇందులో చేరితే ఇగో వీళ్ళే ఆ స్టార్స్, 7 స్టార్స్, 5 స్టార్స్, మందిని మోసం చేసేటోళ్ళు. ఇగో ఇదంతా టీం, చాలా పెద్ద టీం అన్నట్టు ఇది. ఇదంతా కూడా వీళ్ళే. ఇగో ఎంత బ్రహ్మాండంగా ఇస్తున్నారో చూడుర్రి. పెద్ద పెద్ద హోటళ్ళల్లా, 5 స్టార్ 7 స్టార్ హోటళ్ళలో మీటింగ్లకు, దుబాయ్ టూర్లకు, కార్లకు, గోవా మీటింగ్లకు, గోవా టూర్లకు ఆశలు పడి, ఆశ చూపి ఇందులో ఇరుక్కపోయినటువంటి బాధితులు నిజంగా వీళ్ళంతా. వీళ్ళంతా బాధితులే. వీళ్ళు ఇరుక్కపోయే అమాయక ప్రజలు వీళ్ళు.
ఒక రకంగా చెప్పాలంటే గొర్రెలు, ఈ బ్రిజ్ మోహన్ సింగ్ ఆడించేటువంటి గొర్రెలు. ఈ గొర్రెల మందలో ఓడిపోయి ఒక గొర్రె పోతే ఇంకో గొర్రె కూడా పోతుంది కదా, ఆ గొర్రెలే వీళ్ళంతా. ఇగో చాలా మంచి మంచి లగ్జరీగా టీ షర్ట్లు, డ్రెస్సులు, కోట్లు వేసుకొని ఇట్లా పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తారు. కానీ చివరికి జరిగేది ఏంది, మోసపోయేది ఏంది అనేది రేపు డిసెంబర్ తర్వాత తెలుస్తుంది కథ. సో పెద్ద వ్యవహారం ఇదంతా, చాలా పెద్ద స్కామ్. ఈ స్కామ్ ని ఎక్స్క్లూజివ్ గా సుమన్ టీవీ ఇగో దానికి సంబంధించినటువంటి ప్రజెంట్ నడిచేది ట్రిపుల్ ఎంసీకి సంబంధించినటువంటిది L1, L2, level 1, level bonus అంటే ఇవన్నీ. ఇందులో ఇంతకుముందు 7 స్టార్లు, 5 స్టార్లు ఉండే కదా, ఇప్పుడు దీనిలోనట స్టార్ అట, ఎక్స్పర్ట్ అట, టైటాన్ అట, పేర్లు, గ్లాడియేటర్ అట, నైట్ రైడర్ అట పేర్లు, ఎలైట్ అట, ఇప్పుడున్న ట్రిపుల్ ఎంసీలో లెజెండ్లో గ్రాండ్ మాస్టర్ అట, ఎంపైరర్ అట. ఇగో మొత్తం ఇదంతా వ్యవహారం మొత్తం ఇది చాలా పెద్ద మోసం, చాలా పెద్ద వ్యవహారం ఇది. చాలా మంది బాధితులు ఉన్నారు. సో ఇది ఖచ్చితంగా పోలీసు వ్యవస్థ చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి ఇష్యూ ఇది. ప్రజల్ని చాలా మోసం చేస్తున్నారు. ఇది ఒక్కటే కాదు, యూబిట్ అని కాదు, ఇది ఒక్క చాలా యాప్స్ ఉన్నాయి. క్రిప్టో కరెన్సీ పేరిట ప్రజలని అసలు ఎంత పిండాలో అంత పిండుతున్నారు. అత్యాశ చూపెట్టి అధిక లాభాలు వస్తాయని చెప్పేసి ప్రజల్ని బలి పశువుల్ని చేస్తున్నారు. ఇదంతా మన డబ్బే. దీనిలో పెద్ద ఎత్తున రెవెన్యూ అధికారులు, పోలీసులు, టీచర్లు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. సో ఆ డబ్బు రావాలి, ఆ డబ్బు రికవరీ కావాలి. ఇటువంటి దొంగల పాలు కావద్దు. మన కరీంనగర్ డబ్బు ఇది. మనల్ని ఎంతో కష్టపడి ఈ డబ్బు సంపాదించుకున్నారు, ఉద్యోగాలు చేసి చాలా కూడబెట్టుకొని చిట్టీలేసి లోన్లు తీసుకొని ఇలాంటి దానిలో పెట్టుబడులు పెడుతున్నారు, మోసపోతున్నారు. ప్రభుత్వం స్పందించాలి, పోలీస్ వ్యవస్థ స్పందించాలి, CyberCrime పోలీసులు చాలా సీరియస్గా తీసుకోవాలి. అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. దయచేసి స్పందించండి. ఇకనైనా ఎవరు కూడా అధిక లాభాలు వస్తాయంటే అత్యాశ చూపించి పెట్టుబడులు పెట్టండి అంటే పెట్టకండి.
పోలీసులు చాలా వరకు అవేర్నెస్ తీసుకొస్తున్నారు. మేము మీడియా తరఫున కూడా పెద్ద ఎత్తున అవేర్నెస్ తీసుకొస్తున్నాం. ఇకనైనా దయచేసి ఇటువంటి అత్యాశకు పోకుండా అనవసరమైన పెట్టుబడులు పెట్టకండి. రాబో రోజుల్లో ఇంకా ఈ యొక్క యూబిట్ కాయిన్ మోసాల గురించి కూడా మేము ఇంకా కథనాలు ఉంటాయి. ఎవరు 7 స్టార్ ఉన్నారు, ఎవరు 5 స్టార్ ఉన్నారు, 5 స్టార్ ఎంతమంది ఉన్నారు, ఎవరు 3 స్టార్ ఉన్నారు, ఆ వాళ్ళ పేర్లతో సహా రాబో రోజుల్లో మేము చూపెడతాం. 7 స్టార్ ఎంతమంది ఉన్నారు కరీంనగర్ జిల్లాలో, జగిత్యాల 7 స్టార్ ఎంతమంది ఉన్నారు, అవన్నీ పేర్లతో సహా నెక్స్ట్ బులెటిన్ లో ఖచ్చితంగా మేము చెప్తాము. వాళ్ళ ద్వారా ఈ వ్యవహారం అంతా బయటపడాలి. So stay tuned for next update.